BALA KATHA LAHARI చిన్నారులకు పునఃస్వాగతం. మొన్న మనం కొంగ పుణుకు కథ చెప్పుకున్నాం కదా. ఈరోజు పేను పెసరచేను అనే కథ చెప్పుకుందాం. పేనేంటి పెసరచేనేంటి అంటే ఇదంతా కల్పిత కథలు కాబట్టి ఆ పాత్రల్లో మనం ఆ జంతువుల్ని లేదా జీవరాశుల్ని ఊహించుకుంటూ మనం కథ చెప్పుకుంటాం. సరే, కథలోకి వెళ్తే అనగా అనగా ఒక పేను ఉందట. పేను అంటే తెలుసు కదా అందరికీ, మన తలలో ఉంటుంది. ఆ తలలో ఉందంటే మనకి దురద పెడుతుంది. అలాంటి పేను ఒక పెసరచేను వేసుకుందట. ఆ పెసరచేను కాస్త బ్రహ్మాండంగా పండిందట. అంటే దానికి ఎక్కువ కాయలు అవి వచ్చి బాగా మంచి పంట వచ్చిందట. అయితే ఆ దారిని వెళ్ళిపోతున్నటువంటి రాజుగారు ఈ పెసరచేను చూశారట. చూసి ఈ పెసరచేను ఎవరిది అని భటులను అడిగారట. ఆ భటులు ఇక్కడ అక్కడ అడిగితే చెప్పారట, ఇది పేను తాలూకు పెసరచేను అంటే రాజుగారు పెద్దగా నవ్వారట. పేనేంటి పెసరచేనేంటి, సరే ముందు ఆ పెసరచేను అంతా తీసి బళ్ళకి ఎత్తించి మన ధాన్యాగారానికి తోలించండి అన్నారట. సరే అని చెప్పి ఆ భటులు ఆ పెసరచేను అంతా తీసుకుని బండిలో వేసుకుని రాజుగారి ధనాగారంలో పెట్టేశారట. పాపం ఆ రోజు సాయంత్రం మన పేను తన చేను చూసుకోవడానికి వెళ్ళింది. చేను అంటే పొలం. చూస్తే పెసరచేను ఎక్కడా లేదు, మొత్తం అంతా ఖాళీ అయిపోయింది. అయ్యో ఇదేంటి ఇలా జరిగింది, నా చేనంతా ఏమైపోయింది అని చెప్పేసి లబోదిబోం అంటుంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్పారట, ఇలా రాజుగారు నీ పెసర చేనంతా కూడా తీసుకుని వెళ్ళిపోయారు అని. అంటే మన పేనుకి చాలా కోపం వచ్చిందట. సరే ఏం చేస్తాం, ఎలాగైనా సరే రాజుగారి మీద మనం ప్రతీకారం తీర్చుకోవాలి అని ఆ చేను తీసుకెళ్ళేటప్పుడు పెసరకాయలు కొన్ని పండిపోయి ఉంటాయి, అంటే బాగా ఎండిపోతాయి. ఎండిపోయి అవి ఎండకి అవి పగులుతాయి. పగిలినప్పుడు కొన్ని గింజలు పొలంలో పడిపోతాయి. ఈ పేను పాపం పెసలన్నీ కూడా చక్కగా ఓ బుట్టలోకి ఎత్తుకుని ఇంటికి పట్టుకెళ్ళిందట. పట్టుకెళ్ళి ఆ పెసలు చక్కగా నానబెట్టి మరుసటి రోజు పెసరట్లు వేసుకుందట. వేసి ఇన్ని పెసరట్లు మూట కట్టుకుని ఉండేటప్పటికీ ఈ వాసన చూసి రెండు ఎలకలు వచ్చాయట.
పేను పేను ఏంటి పెసరట్లు వండుతున్నావు అంటే, పెసరట్లు వండుతున్నాను సరే, మీకు ఈ పెసరట్లు కావాలి అంటే నాకు సహాయం చేయాలి మీరు అందట. సరే ఏం సహాయం చేయాలో చెప్పు అంటే, ఇలా రాజుగారు నా పెసర చేనంతా కూడా పట్టుకుపోయారు, ఆయన మీదకి దండయాత్రకు వెళ్తున్నాను, మీరు నేను కట్టే బండికి లాగడానికి మీరు రావాలి అందట. అంటే సరే అని చెప్పి ఆ ఎలకలు రెండు కూడా ఆ బండిలో ఈ పేను ఎక్కిన తర్వాత పెసర పెసరట్లన్నీ అందులో పెట్టుకున్నాక ఎలకలు బండి లాక్కుంటూ వెళ్తున్నాయట. వెళ్తుంటే దారిలో ఒక తేలు కనబడిందట. కనబడి, పేను పేను ఎన్ని పెసరట్లు అట్టుకుని ఈ బండిలో ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. ఈ ఊరి రాజుగారు నేను పేనుని అనేటువంటి చిన్న చూపుతోటి, ఆయన రాజు అనేటువంటి అహంకారంతో నా చేనంతా కోసుకుని పట్టుకెళ్ళిపోయాడు, అతని మీద ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాను, మీకు వీలుంటే మీరు కూడా నువ్వు కూడా రా అని చెప్పేసి ఆ తేలుని అందట. సరే అదెంత పని, నేను వస్తానని చెప్పేసి అంటే ఆ తేలుని కాస్త ఒక అగ్గిపెట్టెలో పెట్టుకుని బండిలో పెట్టుకుందట. సరే మరి కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక పాము ఒకటి కనబడిందట. ఆ పాము అడిగిందట, పేను పేను ఎక్కడికి పోతున్నావు ఇంత హడావిడిగా, ఆ పెసరట్లేంటి, ఈ బండి ఏంటి అని అడిగితే, ఏముంది, ఇలా రాజుగారు అహంకారంతో నా మీద చిన్న చూపుతోటి నా పెసరచేనంతా పట్టుకుపోయారు, కాబట్టి అతనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని చెప్పి బయలుదేరాను, నువ్వు వస్తావా నా సాయం చేయడానికి అందట. సరే నాకు చేత చేతనే సహాయం చేస్తాను, మరి నాకు పెసరట్లు పెడతావా అన్నాడు. ఓ తప్పనిసరిగా పెడతాను రమ్మని చెప్పేసి ఆ పాముని కూడా బండిలో ఎక్కించుకుందట. సరే మరి కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక పెద్ద పులి కనబడిందట. ఆ పెద్ద పులి చూసి, పేను పేను ఎక్కడికి వెళ్ళిపోతున్నావమ్మా, అంత హడావిడిగా వెళ్తున్నావు ఏంటంటే, ఇలా రాజుగారు నా పెసరచేనంతా కూడా కోసుకుని పోయారు, అతని మీద ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా నాకు సహాయం వస్తావా అంటే, సరే తప్పనిసరిగా వస్తాను, మరి నాకు పెసరట్లు పెట్టాలి, తప్పనిసరిగా పెడతాను పెసరట్లు, నువ్వు రా అని చెప్పేసి ఆ పులిని కూడా తీసుకుని వెళ్ళిందట. కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక సింహం కనబడిందట.
ఆ సింహం మళ్ళా పేనుని ఆఫ్ చేసి, పేను పేను ఎక్కడికి వెళ్తున్నావు అంటే, ఇలా రాజుగారు నా తాలూకు పెసరచేను అంతా కూడా పట్టుకెళ్ళిపోయారు, నేను కష్టపడి పండించుకున్నాను, ఆయన అహంకారంతో తీసుకెళ్ళిపోయాడు, కాబట్టి అతని బుద్ధి చెప్పాలి అని నేను బయలుదేరి వెళ్తున్నాను, నాకు సహాయంగా నువ్వు వస్తానంటే నీకు పెసరట్లు పెడతాను, ఓ తప్పనిసరిగా వస్తాను అని చెప్పి సింహం కూడా బయలుదేరింది. ఆ బయలుదేరిన తర్వాత ఇంకొంచెం దూరం వెళ్ళేటప్పటికి ఒక కాకి ఎదురొచ్చిందట. ఆ కాకి కావు కావుమంటూ వచ్చి, పేను పేను ఎక్కడికి పోతున్నావు అంటే జరిగిన కథంతా చెప్పి ఆ రాజు మీద ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తున్నాను, కాబట్టి నువ్వు సహాయం వస్తానంటే నీకు కూడా పెసరట్లు పెడతాను అందట. అలాగే తప్పనిసరిగా వస్తాను అని చెప్పి ఆ కాకి కూడా బయలుదేరి వెళ్ళిందట. ఇలా మొత్తం అన్నీ కలిపి సాయంత్రానికి ఆ రాజుగారి ఇంటికి చేరాయట. చేరిన తర్వాత పేనేం చెప్పిందంటే, నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క పని చెప్తాను, ఆ పని మీరు చెయ్యండి అని చెప్పి పులినేమో ఇంటి ముందర కాపలా పెట్టిందట, సింహాన్ని ఇంటి వెనకాతల కాపలా పెట్టిందట, కాకిని ఇంటి మీద ఉండమందట, ఇంకా పాముని వెళ్ళి తలుపు మూల ఉండమందట, ఈ తేలుని వెళ్ళి బొట్టు పెట్టెలో ఉండమందట. మరి పేనేం చేసింది? తిన్నగా వెళ్ళి రాజుగారి గెడ్డంలో దూరిందట. రాజుగారికి విపరీతమైన దురద వేసేస్తుంది. ఆ గెడ్డం దువ్వుకోవాలి. దువ్వుకోవాలంటే ఏం కావాలి? దువ్వెన కావాలి. దువ్వెన ఎక్కడ ఉంటుంది? బొట్టు పెట్టెలో ఉంటుంది. అంటే అలంకరణ సామాగ్రి పెట్టుకునేటువంటి పెట్టె అనమాట. అక్కడికి వెళ్ళి ఆ బొట్టు పెట్టి ఇలా తీసేటప్పటికి అందులో ఉన్న తేలు కుట్టిందట. తేలు కుట్టేటప్పటికి అమ్మో అమ్మో అనుకుంటూ ఆ తేలుని చంపుదామని చెప్పేసి తలుపు మూలకు ఉన్నటువంటి చెప్పులు తీసుకుందామని వెళ్ళాట. అక్కడికి వెళ్ళేటప్పటికి అక్కడ పాము ఉందట. ఆ పాము బుస కొట్టిందట. భయపడిపోయి దీన్ని కొట్టడానికి ఎలాగైనా సరే కర్ర తీసుకురావాలని చెప్పేసి ఇంటి వెనకాతలకు వెళ్ళాడట. ఇంటి వెనకాతలకు వెళ్ళేటప్పటికీ అక్కడ సింహం సిద్ధంగా ఉంది, గాండ్రించిందట. దాంతో భయపడి వీధిలోకి పరిగెట్టుకొచ్చాట. వీధిలోకి వచ్చేటప్పుడు పెద్ద పులి అక్కడ సిద్ధంగా ఉందట. ఉండేటప్పటికీ బాబాయ్ బాబాయ్ అని అరుస్తుంటే అప్పుడు పేను కాకితో చెప్పిందట, నీ పని కానీ అందట. అనేసి పేను, సింహము, పులి, పాము, తేలు ఇవన్నీ కూడా బయటకు వచ్చేసాయట. ఆ కాకి ఆ పైన ఉండి ఇంటి మీద ఉండి ఒక అగ్గిపుల్ల వెలిగించి ఆ ఇంటి మీద వేసేసిందట.
ఆ మంటల్లో పడి రాజుగారు చనిపోయారట. అప్పుడు ఈ పేను తను తెచ్చిన పెసరట్లన్నీ కూడా వీటన్నిటికీ పెట్టి తను కూడా హాయిగా తిని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయిందట. ఇది కథ. అంటే జీవి ఎంతటిదైనప్పటికీ కూడా దాన్ని మనం చిన్నచూపు చూడకూడదు. అలాగే సహకారం చేయడానికి పెద్ద చిన్న అనేటువంటి తేడా ఉండకూడదు. అవసరమైనప్పుడు ఎవరికైనా మనం సహాయం చేయాలి. అలాగా ఈ పేనుకి ఈ జీవరాశులన్నీ కూడా సహాయం చేశాయి. అహంకారంతో పేనెంత అని అనుకున్నటువంటి ఆ రాజుగారికి బుద్ధి చెప్పాయి. కాబట్టి మనం కూడా జీవితంలో ఎవరికైనా అవసరం అనుకున్నప్పుడు సహాయం చేయడం, ఎదుటి వాళ్ళని చిన్నచూపు చూడకుండా అహంకారం చూపించకుండా ఉండడం చేయాలి. మరలా మరొకరితో మళ్ళా కలుద్దాం. అంతవరకు సెలవు.